హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి సిల్క్ శారీస్ డ్యామేజీ అండి. ఇవి క్యాట్లాగ్ శారీస్ అండి. అయితే డ్యామేజ్లో వచ్చాయండి. ఈ శారీస్ విడిగా ఒక్కోటి కొనాలి అంటే 600, 650 అలా ఉంటుంది. అయితే ఇవి మనకి డ్యామేజ్లో వచ్చాయండి. ఈ డ్యామేజ్ శారీస్ నేను చెక్ చేసి మీకు చెప్తానండి. ఒక్కోసారి ఒక్కోలా ఉంటుంది. నిన్న సగం వీడియో పెట్టాను, ఒక వీడియో పెట్టాను, బాగా కొన్నారండి. ఇంకొంచెమే ఉన్నాయి, ఒక 25 శారీస్. నిన్న 25 పెట్టాను, ఇవాళ 25. చూడండి, మీకు ఏదైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. మీకు ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. చూడండి, డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అనేది తెలుస్తుంది. అప్పుడు కాస్ట్ చెప్తానండి. ఇది జరీ వీవింగేనండి. ఇది జరీ వీవింగే. ఎందుకు అంటే ఇది ప్రింట్ కానీ గోల్డ్ ప్రింట్ అలా కాదు, జరీ వీవింగే. బాగుందండి శారీ. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. పళ్ళు అండి. ఇది వచ్చేసరికి సాటిన్ బార్డర్ ఇచ్చాడు. డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది నిన్న కూడా వచ్చింది అండి. ఈ శారీస్ కావాలని ఫోన్లో కూడా పెట్టారు. ఇప్పుడు ఎవరైనా చూస్తూ ఉంటే ఆర్డర్ పెట్టుకోండి. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. కాస్ట్ నేను ఇలా పెడతానండి, మీరు ఇలా పిక్ పెట్టండి. ఎందుకు అంటే మీకే అర్థమైపోయింది కాస్ట్. తర్వాత ఎంత అండి అంటే మేము కూడా చూసుకోవాల్సి వస్తుందండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. పళ్ళు అండి. క్వాలిటీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. అయితే ఇది సింగిల్ పీస్ అంటే 350ది అయితే సింగిల్ పీస్ అయినా పార్సల్ వేస్తానండి. డ్యామేజ్ శారీస్లో ఇంకా బాగా పెద్ద పెద్ద డ్యామేజ్లు వస్తే దాంట్లో అప్పుడు కాస్ట్ తగ్గిపోయింది కదా. అప్పుడు 2-3 చీరలు 4 చీరలు తీసుకుంటేనే కాస్ట్ ఉంటుందండి, లేకపోతే ఇవ్వనండి. ఇది వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్. డ్యామేజ్ ఏం లేదు కదా. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా స్మూత్ ఉంది. దీంట్లో ఒక రకమైన మెరవడి వస్తుందన్నమాట క్లాత్. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే దీని బార్డర్ చూసారా ఇలా వచ్చింది. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. తీగాకు రాధిక యామనమ్మ. 350 ఫ్రీ షిప్పింగ్. ఫోటో పెట్టేదాకా తీగాకు. బ్లౌజ్ అండి చాలా బాగుంది కదా, అసలు క్లాత్ అయితే అద్దరిపోతుందండి. ఫ్రెష్ శారీ ఉందండి మా దగ్గర. ఇది 650 రూపాయలండి, నిజంగా 650 ఇప్పుడు కూడా ఉందండి. చూపిస్తాను మీకు అవి కూడా. 650. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందండి. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పిక్ పెట్టండి అండి, సారీ ఇలాగే పిక్ పెట్టండి. ఎందుకు అంటే మాకు ఇలా అయితే ఈజీగా ఉంటుందండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి.
25 శారీసేనండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి తొందరగా. క్లాత్ అయితే బాగుంది. నిన్న బుక్ చేసుకున్నవి ఇవాళ పార్సల్ వేసేస్తాను. ఎందుకో నిన్న నైట్ పార్సల్ కొన్ని వెళ్ళిపోయినాయండి. మొన్న చేసుకున్నవి అయిపోయినాయి, నిన్నవి మాత్రం ఆగిపోయినాయి. టైం అవ్వలేదు, ఇంకా సరిపోలేదు. బాగుంది, డిజైన్ బాగుంది, కలర్ బాగుంది, క్లాత్ బాగుంది. ఇదిగోండి బ్లౌజ్. మైన మిస్టేక్లో వచ్చినాయి అన్నాను కదా, ఏం లేదండి, బాగుంది. కాకపోతే ఇదిగోండి ఇక్కడికి ఇక్కడ కొంచెం ఒక గీత, ఒక చిన్న గీత లాగా వచ్చింది కదా నిండుగా, అదేం కాదండి, కనపడదు. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే మీరు ఇలాగే పిక్ పెట్టండి అండి, మాకు క్లారిటీగా కనపడిద్ది. మళ్ళీ ఇలా పెట్టకపోతే ఇబ్బంది అవుతుందండి. పళ్ళు అండి, అంటే పళ్ళు కొంచెం లేదండి. శారీ మొత్తం కూడా ఇది మంచి బచ్చల పండు కలర్ అండి, బాగుంది. పై బార్డర్ వచ్చేసరికి ఎమరాల పచ్చ ఇచ్చాడు. పర్లేదు వేసే, బాగుందండి శారీ అయితే. పళ్ళు కొంచెం కట్ అయిందండి అంతే. బ్లౌజ్ అంతా బాగుంది, శారీ కూడా బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ క్లాత్ కానీ బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 325 అండి. రాణి కలర్ అండి, బాగుంది కదా శారీ. ఎవరంట నెయ్యా
టీ టీ.
అప్పుడే వచ్చేసాయా? రాణి కలర్ అండి. రాణి కలర్కి మనకి సాటిన్ బార్డర్ ఇచ్చాడు. ఇలా వచ్చింది సాటిన్ బార్డర్. మనం తిరగతిప్పి చూస్తున్నారా? లేదు, బాగుందండి బ్లౌజు సూపర్ ఉందండి. రాణి కలర్ అయిపోయి కొంచెం ఉన్నాయి. రాణి కలర్ అండి. బార్డర్ వచ్చేసరికి ఎమరాల పచ్చండి. శారీ అయితే క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అయితే నేను ఇప్పుడు చూపించిన వరకు అయితే డ్యామేజ్ ఎక్కడా తగలలేదండి, ఏ చీరకి తగలలేదు. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. నువ్వు తాగి జాయిన్ అవ్వపో.
అవును.
వస్తున్నా, అయిపోయింది. 4 10 చీరలు ఉన్నాయి. పళ్ళు అండి, ఆనియన్ కలర్ అండి. ఇది చాలా బాగుంది కలర్ అయితే. ఫోన్లో ఎగ్జాక్ట్గా ఎలా ఉందో, ఫోన్లో ఎలా ఉందో అలాగే ఉందండి. దీనికి డ్యామేజ్ అంటే ఇదిగోండి ఇంత చిన్న డ్యామేజ్, ఓకేనా? అదే డ్యామేజ్. శారీ అయితే సూపర్ ఉందండి.
కలర్ కాంబినేషన్ బాగుంది. బ్లౌజ్ అండి బాగుంది కదా, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే పిక్ ఇలా పెట్టండి అండి. మీరు తీసేటప్పుడు ఇలా ఇది ఒక క్యాలిక్యులేటర్తో రేట్ పెట్టినప్పుడు పిక్ పెట్టండి, ఓకేనా? ఇది డ్యామేజ్ అండి. బాగుందండి పళ్ళు. శారీ అయితే క్వాలిటీ భలే ఉందండి, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా స్మూత్గా ఉంది క్వాలిటీ. బ్లౌజ్ అండి, బ్లౌజ్ హైలైట్ అండి దీనికి. 325 ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ అయితే 350 దాకా అయితే ఓకేనండి, షిప్పింగ్ ఉండదు. ఒకటి బాగా పెద్ద డ్యామేజ్లు వచ్చి తగ్గిస్తాను చూసారా, ఆ చీరలు మాత్రం మినిమం 2-3 చీరలు తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ అండి. లేకపోతే సింగిల్ శారీ అనుకోండి షిప్పింగ్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వచ్చిందండి. అయినా సింగిల్ అసలు ఎవరు బుక్ చేయలేదండి మాత్రం. నిన్న మాత్రం అందరూ 4 3 4 3 పెట్టారు. చక్కగా ఒక ట్రిప్లో అయిపోయినాయండి. 25 శారీసేనండి, ఎక్కువేం కాదు అవి. ఇదిగోండి అలా దారం వచ్చింది అంతే, ఇంకేం లేదు, హోల్ కాదు అది. పళ్ళు అండి, ఆనియన్లో pink, onion colour, pastel colour రెండు. ఇది పేస్టల్ కలర్ వచ్చేసరికి ఇదండి, ఇది ఆనియన్ పింక్ ఇచ్చాడు. ఇదిగోండి ఇక్కడ ఒక చోట డ్యామేజ్ ఉంది, జరుపుతున్నాను. చిన్నదేనండి అక్కడ డ్యామేజ్ కూడా చాలా చిన్నది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి 325 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కాస్ట్ కలర్ వచ్చేసరికి పేస్టల్ కలర్కి ఆనియన్ కలర్, ఇది ఆనియన్ కలర్ తిక్కు కాదు, అలా అట్లా ఉందండి, బాగుంది.
చేసావు కదా.
సేమా తీసామా? అది కూడా ఓపెన్ చేద్దాం. 2 పీసెస్ వచ్చాయి, ఒకసారి చూపించేద్దాం. అంతే డ్యామేజ్ దానికి ఏమైనా వస్తే మళ్ళీ. వైలెట్ కలర్ అండి, మస్తు ఉందండి చీర, నిజంగా మస్తు ఉందండి. పళ్ళు అండి, బ్లౌజ్ కూడా వచ్చింది, చాలా బాగుంది. మంచి yellow colour border, violet colour sari. శారీలో కూడా మొత్తం వీవింగ్ సన్న లైన్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు అండి, పళ్ళు రాలేదా? వచ్చిందా? వచ్చింది, రాలేదండి.
ఇది ఫస్టే ఉంది.
350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఆల్రెడీ ఒకసారి ఇది ఆనియన్ కలర్ ఒక చీర వచ్చిందండి. ఇది రెండో చీర. ఎవరికైనా కావాలంటే 2 శారీస్ కావాలన్నా బుక్ చేసుకోవచ్చండి. ఇదిగోండి శారీ బ్లౌజ్, శారీ ఆనియన్ కలర్కి మంచి గ్రీన్, అదొక రకమైన గ్రీన్ ఇచ్చాడు. ఆలిఫ్ గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కాకుండా కొంచెం ఏదో డిఫరెంట్గా ఉంది గ్రీన్ కూడా. చాలా బాగుందండి శారీ. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. పిక్ ఇలా పెట్టండి అండి. మీరు మీకు కావాలి అన్నప్పుడు ఫోటో ఇలా పెడితే మాకు ఈజీగా ఉంటుందండి. ఓకేనా? క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. బ్లౌజ్ అండి, సారీ పళ్ళు అండి. మంచి మామిడికాయ పచ్చకి ఎల్లో కలర్ అండి కాంబినేషన్, చాలా బాగుందండి. బ్లౌజ్ అండి చాలా బాగుందండి. 350 ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ బాగుందండి, చాలా బాగుంది. దీంట్లో నిన్న పర్పుల్ వచ్చాయండి 2 శారీస్. 2 శారీస్ కూడా కొనేసారు. అంటే అది పెద్ద డ్యామేజ్ వచ్చినా కూడా కొన్నారండి. Thank you అండి అందరికీ. ఇదండి దీని పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చిందండి డ్యామేజ్. అసలు పళ్ళు తీసి పక్కన పెట్టేస్తే అయిపోద్దండి. రస్కైనా బాగుంటుంది. మొత్తం వచ్చిందా? అక్కడ దాకా వచ్చిందా? క్లాత్ అయితే భలే ఉందమ్మా. మీకు ఇది రసక్ కావాలంటే తీసుకోండి క్లాత్. అయితే దీనికి పళ్ళులో తీసేయాల్సి వచ్చిందండి చీర. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉందండి. క్లాత్ అయితే బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఇలా 250కి ఇస్తాను. అయితే ఇది క్లాత్ ఎక్సలెంట్ అండి. ఎంత బాగుందంటే నిజంగా అంత బాగుంది. మీరు రెండు ముక్కల్లా కట్టుకున్న దాని ముక్క వరకు తీసేసి ఇది బ్లౌజ్ లెక్కన ఉంచుకొని ఎట్టైనా డ్రెస్కైనా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్కి 250 అండి. కానీ ఒకటైతే షిప్పింగ్ ఉంటుందండి. షిప్పింగ్ వేయను, ఏదైనా ఇంకోటి పెట్టుకుంటేనే వేస్తానండి. ఆర్డర్ పెట్టుకోవాలండి. 2 చీరలు అయితే దాంతోపాటు అది కూడా ఇస్తాను. బాగుందండి పేస్టల్ కలర్. ఇది కూడా 2 పీసెస్ వచ్చాయా? కాదు, అది వేరు ఇది వేరు. స్కై బ్లూ అండి ఇది. ఇది పర్పుల్ కలర్, స్కై బ్లూ. శారీ అయితే అద్దరిపోతుందండి, బాగుంది శారీ. తిరగ చూస్తున్నాను, ఇది శారీ బాగుందండి, నిజంగా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇందాక మీకు బీట్రూట్ కలర్ చూపించాను కదా, అందులోదేనండి. అబ్బా క్లాత్ ఉందండి, నిజంగా బాగుందండి. మీరు కొనుక్కుంటే మీరే చెప్తారు. శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. ఇది కొంచెం మస్టర్డ్ ఎల్లో లాగా ఉందండి. ఫోన్లో ఎలా ఉందో అలాగే ఉందిలేండి, బాగుంది. అయితే ఫోన్లో కంటే తిక్కుగా ఉందండి. మీరు దీన్ని 2 కట్స్ లాగా వాడుకోవాలన్నా కూడా వాడుకోవచ్చు అండి. రెండు ముక్కలు జాయిన్ చేసేసుకొని కుట్టుకోవచ్చు. బాగుందండి చీర, క్లాత్ బాగుందండి. ఫస్ట్ డిజైన్ బాగుంది, బాందీ డిజైను. ఎక్కడ రాకపోతే చాలండి, ఇంకా బ్రహ్మాండం కట్టుకోవచ్చు. చాలా బాగుందండి. 300 అండి. అయితే దీన్ని 2 కట్స్ లాగైనా ఉపయోగించుకోవచ్చు అండి. 300. సూపర్ అంటే సూపర్ ఉందండి, నిజంగా చాలా బాగుంది. మంచి మామిడికాయ సీ గ్రీన్ అండి, బ్లాక్ గ్రీన్ వస్తుంది కదా, black green red combination excellent ఉందండి శారీ. క్వాలిటీ బాగుందండి. ముందు లీప్స్ లీప్స్ డిజైన్ ఇచ్చాడు. సూపర్ అంటే సూపర్ ఉందండి. పళ్ళు అండి చాలా బాగుందండి. క్వాలిటీ నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇది లైట్ యాష్ కలర్ అండి, thick ash colour, light ash colour. Quality అయితే బాగుందండి. పళ్ళు బార్డర్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. బార్డర్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. బ్లౌజ్ అండి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి. ఇలా పెట్టండి అండి పిక్, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైకులు చాలా తక్కువ వస్తున్నాయండి. చూడడం అయితే చాలామంది చాలా బాగా చూస్తున్నారు. Thank you అండి, చూసే వాళ్ళందరికీ కూడా thank you. కానీ లైక్ కొట్టట్లేదండి. లైక్ కొట్టండి అండి, లైక్ కొట్టండి. మీకు ఎవరికైనా కొత్త వాళ్ళు ఉంటే, తెలిసిన వాళ్ళు ఉంటే చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ఆర్ ఫ్యాషన్లో రేట్ తక్కువలోనే ఉంటాయండి ఎక్కువ. ఎందుకు అంటే బడ్జెట్లో వస్తాయి, ప్లస్ బాగుంటుంది, క్వాలిటీ బాగుంటుందండి. ఫస్ట్ కాస్ట్లీ కూడా తెద్దాం. 350 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇప్పుడు మీరు ఇది వెళ్ళి బజార్ వెళ్ళిన 350 కంటే తక్కువకేం రాదు. ప్లస్ ఇంకోటి ఏంటి అంటే వెళ్ళాలి, తెచ్చుకోవాలి. ఇది ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీస్ అంటే ఫ్రీ షిప్పింగ్ అంటే వీటిలో 350 ఉన్నాయి అన్నీ సింగిల్ అయినా ఇస్తానండి. అయితే 250 అలా ఏమి రాలేదట్టుంది, రాలే కదా ఎక్కువ. 350 ఒకటో రెండో వచ్చి ఒకటి 250లో కావాలి అంటే మాత్రం పంపలేనండి. షిప్పింగ్ ఛార్జ్ చాలా ఎక్కువ అవుతుంది, అదిరిపోతున్నాయి షిప్పింగ్ ఛార్జీలు. ఫ్రీ షిప్పింగ్ లేకపోతే ఎవరు తీసుకోవట్లేదు. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అని చక్కగా చెప్తున్నారు. మాకైతే అడిషనల్ డబ్బులు కొట్టమంటే షిప్పింగ్ ఛార్జ్ కొట్టట్లేదండి. ఇదిగోండి 350 ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 7799666386 అండి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వాళ్ళకి చెప్పండి, చూడండి, లైక్ కొట్టండి. ఓకేనా? Thank you అండి.